చాలా సింపుల్గా చేసుకునేటటువంటి రెసిపీలలో మనకు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి. మనం దీన్ని చాలా టేస్టీగా అలాగే చాలా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Welcome to my channel Rajitha Chandu chiluka's kitchen. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనికి హోల్ గరం మసాలా పీసెస్ని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కుక్ చేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై రైస్ని మనం లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే చాలా త్వరగా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ నేను కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసాను. ఇక్కడ పసుపుని నేను చాలా తక్కువ క్వాంటిటీలో వేసాను, కొంచెం కలర్ కోసం. మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. చూడండి, వీటన్నింటిని మనం ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 2 ఎగ్స్ని తీసుకున్నాను. వీటిని పగలగొట్టి ఇందులోనికి వేసుకోవాలి. వీటిని వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం కొంచెం కలుపుతూ నెమ్మదిగా మరొక వైపుకి టర్న్ చేసుకోండి. మనకు చిన్న చిన్న పీసెస్ లాగా ఈ egg పీసెస్ అనేటివి వస్తాయి. వెంటనే కలిపారంటే మనకు పీసెస్ అనేటివి చాలా చిన్నగా అయిపోతాయి. చూడండి, మనకు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి కొంచెం కారాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చిని ఆల్రెడీ ముందుగానే వేసాను కదా, అందుకని కారం చాలా తక్కువ క్వాంటిటీలో వేసాను. అలాగే ఇందులోనికి కొంచెం గరం మసాలా అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రైస్ని ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను. అలా కాకుండా ఎప్పుడైనా రైస్ ఇంట్లో మిగిలిపోయినప్పుడు కూడా మనం ఇలా ఎగ్ ఫ్రై రైస్ని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ టైంలో చేసుకునేటటువంటి ఈ egg recipe ని టిఫిన్ బాక్స్లోకి క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను వైట్ రైస్ని ఉడికించుకొని పెట్టాను అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ రైస్ని ఇందులోనికి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి egg మొత్తం కూడా ఈ రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకు రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఈ నిమ్మరసాన్ని వేసుకోవడం వలన మనకు రైస్ అనేది ఇంకా చాలా బాగా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక నిమ్మ చెక్కని తీసుకొని ఈ రసాన్ని పైనుంచి ఈ విధంగా వేస్తున్నాను. ఈ రసాన్ని మొత్తం రైస్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. చాలా రుచికరమైనటువంటి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనం చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసారు కదా. అలాగే చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ రెసిపీని పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రై రైస్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మనకు రెడీ అయిపోయింది. మనం సైడ్కి కొంచెం నిమ్మరసాన్ని పైనుంచి పిండుకొని తిన్నారంటే మరింత టేస్టీగా ఈ రైస్ ఉంటుంది. కాబట్టి నేను చేసినటువంటి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.